ధనుర్మాస వ్రతం, తిరుప్పావై వ్రతం, ఆండాళు మాత తాను ఒక గోపికగా మారి ఎప్పుడో ద్వాపర యుగంలో గోపికలు వ్రేపల్లెలో కృష్ణుని పొందడానికి పెద్దలు నిరాకరించినా సరే వాళ్ళను ఒప్పించి మెప్పించి కృష్ణ సౌలభ్యాన్ని పొందడం కోసం ఒక వ్రతాన్ని చేశారు. ఆ వ్రతం సఫలమై కృష్ణుని ఆశ్రయించి కృష్ణ సన్నిధికి చేరి కృష్ణుని ప్రేమకు పాత్రులైనారు ఆనాటి గోపికా స్త్రీలు. అది ఎప్పుడో ద్వాపరయుగం ఎప్పుడో జరిగిపోయింది. కలియుగం ప్రవేశించింది. మరి లక్ష్మీదేవే రుక్మిణే, రుక్మిణి లక్ష్మీదేవి, ఈమె గోదాదేవిగా అంశచేత కారణజన్మురాలుగా మరి ఆ విష్ణుచిత్తునికి ముద్దుల పట్టి అయి ఆయనను అనుగ్రహించడానికి ఒక సామాన్యమైన పేద బ్రాహ్మణుడు భిక్షాటనం చేస్తూ పొట్టబోసుకునేటువంటి బ్రాహ్మణునికి గారాల పుత్రికై తులసీవనంలో చూడిక్కుడుత్తనాచ్యార్గా ఉద్భవించి ఆయన యొక్క పెంపుడు కూతురిగా, ఆయనకు పెంపుడు కూతురుగా గారాల పుత్రికగా పెరిగి యవ్వనం వచ్చిన తర్వాత తండ్రి గారి యొక్క అనుమతితో శ్రీరంగనాథుని వివాహం చేసుకోదలిచి ఏ విధంగా ఎట్లా న మంత్రేణ న యాగేన న సాధనై, మంత్రం చేత కానీ యజ్ఞయాగాదుల చేత కానీ దేని చేత కానీ ఆయన వశుడు కాదు. ప్రేమ చేతనే వాత్సల్యం చేతనే పరమాత్మ వశుడవుతాడు తప్ప మన సంపదల చేత కానీ మన ఆర్భాటాల చేత కానీ మన ధనంతోని కానీ ఆయన మనకు లభించడు. మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా మన సంపదలు చూపించడానికే తప్ప ఆయనకి ఇవేవి అక్కరలేదు.
తులసీదళంతోని రుక్మిణి కృష్ణ పరమాత్మను తూచింది భక్తి అనే తులసితోని. ఆ విధంగా మరి 30 రోజుల వ్రతాన్ని ఆచరించి ఆ వ్రతనిష్టలో తానొక్కది కాకుండా ఏకస్వాదున భుంజీత అన్నట్లుగా ఒక్కటి తినకుండా ప్రసాదాన్ని అందరికీ పంచినట్లుగా తాను అనుభవిస్తూ ఇతరులను అనుభవించజేస్తూ సాక్షాత్తు రంగనాథస్వామిని వివాహం చేసుకున్నది. తండ్రి గారిని తన జన్మను సార్థకం చేసుకొని తండ్రి గారి జన్మను సార్థకం చేసింది. ఆయనకు బ్రహ్మరథం పడితే పరతత్వ నిరూపణకు విష్ణుచిత్తుడికి పరతత్వ నిరూపణ సమయంలో ఆ రాజు బ్రహ్మరథం పడితే గరుడ వాహనుడై పరమాత్మ వస్తే ఆయనకు అందరూ చప్పట్లు కొడుతున్నారట. ఆ విష్ణుచిత్తుల వారు రథం మీద వస్తూ ఉంటే అందరూ జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే తన మామగారు ఇంత వైభవంగా గజారూఢుడై రథారూఢుడై వస్తున్నాడని చెప్పి శ్రీదేవి భూదేవి సహితుడై గోదాదేవి సహితుడై రంగనాథ స్వామి ఆకాశ మార్గంలో వచ్చి నిలబడ్డాడట. ఆయన దివ్య రూపం చూసి అయ్యో నా యొక్క అల్లుడికి దృష్టిదోషం తగులుతుందో ఏమిటో అని విష్ణుచిత్తుల వారు తిరుప్పల్లాండును అనుగ్రహించాడు. అంటే ఆయన పుస్తకం తెచ్చుకొని కాపీ తెచ్చుకొని రాసుకున్నది కాదు. ఏమీ పాండిత్యం లేనివాడు, అక్షరజ్ఞానం లేనివాడు, నిరక్షర కుక్షి అయినటువంటి విష్ణుచిత్తుల వారికి ఆ యొక్క శ్రీమన్నారాయణుని చూడగానే నోటు నుంచి తిరుప్పల్లాండు వచ్చేసింది. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు. ఏమిటి? మంగళమవుగాక మంగళమవుగాక, స్వామివారికి మంగళమవుగాక, ఆయనకు మంగళం అవడం ఏమిటి? భగవంతుని మంగళాశాసనం చేయడం ఏమిటి? అంటే భగవంతుని మంగళాశాసనం చేస్తే ఆయన మనం రక్షిస్తాడు. అరణ్యవాసానికి వెళుతూ ఉంటే రామచంద్రస్వామి కౌసల్యాదేవి దగ్గరికి వస్తాడు. ఆమె బాధపడతాడు. లక్ష్మణస్వామి కైకేయిని నిందిస్తాడు. నిందించిన తర్వాత అరణ్యానికి వెళుతూ ఉంటే ఆమె ఎన్నో మంగళ ఆశీస్సులు చేస్తూ రామచంద్రస్వామి యొక్క కుడి చేతికి కంకణం కట్టి ఆశీస్సు అక్షతలు ఇస్తుంది. కౌసల్యాదేవి కాబట్టి, తల్లి కాబట్టి పిల్లవానికి ఆశీర్వచనం చేసింది. అట్లాగే సీతాదేవి మందిరానికి వెళ్ళి, ఏమమ్మా నేను తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం అరణ్యవాసానికి వెళుతున్నాను, నేను వెళ్తున్నాను, నీవు నాన్నగారిని అమ్మగారిని సేవిస్తూ ఇక్కడే ఉండు అంటాడు. సరే, ఆమె వేటకారంగా మాట్లాడి సూర్యుని వదిలిపెట్టి నీడ ఉండదు, చంద్రుని వదిలిపెట్టి వెన్నెల ఉండదు, అట్లాగే నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఉండను, మీతో పాటు నేను వస్తాను అని. సరే, ఆయన ఎంత అరణ్యంలో కంటకాలు ఉంటాయి, వాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి అంటే ఎత్తర రామో తత్ర సీత, మిమ్మల్ని చూస్తే అవి భయంతో, వాటితో నాకేం భయం అండి, మిమ్మల్ని చూసి అవి భయపడతాయి అని ఆమె అన్నది. అప్పుడు అంటే రామచంద్రస్వామి ఎప్పుడైతే అరణ్యానికి పోతున్నా అని అన్నాడు, పట్టాభిషేకం అగ్నవుతున్నప్పుడు ఆమె కూడా ఈమెకు మంగళాశాసనం చేసినట్లుగా రామాయణం చెప్తున్నది. అంటే చిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్లకు మంగళాశాసనం చేయొచ్చు. మంగళాశాసనం అంటే శుభం కలగాలని కోరుకోవచ్చు. శుభం కలగాలని కోరుకోవడము పెద్దలైనా చిన్నలైనా దాంట్లో దోషం లేదు, అది ధర్మశాస్త్రం చెప్పబడ్డది. అట్లాగే ఇక్కడ ఈ విధంగా లేపుకుంటూ వస్తూ ఆ భగవంతుని యొక్క వైభవాన్ని చెప్పుకుంటూ ఈమె ఒక గోపికా స్త్రీ దగ్గరికి వచ్చింది. ఇక్కడ ఈ పాశురము సంవాదం అంటే ఒకరు మాట్లాడితే ఒకరు మాట్లాడడం, ఇంటర్వ్యూ లాగా ఒకళ్ళు అన్నదానికి ఇంకొకళ్ళు సమాధానం చెప్పడం, ఇంక వాళ్ళు అన్నదానికి వీళ్ళు, వీళ్ళు అన్నదానికి మాట్లాడుకోవడంలో ఇది ఈ పాశురం నడుస్తున్నది. ఏమమ్మా, బయట ఉన్న గోపికలు అంటున్నారు, చిలుక పలుకుల వంటి కంఠం గలదానా, ఇంకా నిద్రపోతున్నావా, ఇదేం అన్యాయం, మేమందరము నీ వాకిలి ముందరికి వచ్చాం అనగానే అందరూ ఒకేసారి అన్నారు. అనగానే ఆమెకు చెవులో దిమ్మన్నది. సామాన్యంగా మనం ఒక్కసారి ఏదో సినిమా హాల్కు వెళితే వాడు ఒక్కసారి ధ్వని వేయగానే చప్పుడు వస్తుంది కదా, ఆ విధంగా చెవులు గల్లుమన్నాయి. మీరు అందరూ అట్లా మాట్లాడకండి, నేను వస్తున్నాను అని వీడన్నది. నీవు అట్లే అంటావు, వస్తా వస్తా అంటావు, కానీ నీ మాటలలో నేర్పున్నదమ్మా, నువ్వు రానే రావు, నీ మాటలు అట్లా ఉండదు అని అంటున్నది. పోనీయండి, నేనే నేర్పుగలదాన్ని, మీరు కఠినరాలు అని ఈమె సమాధానం చెప్పింది.
మరి ఏకాంతంగా ఎందుకుంటున్నావు? మాతో గోష్ఠిలో వచ్చి సమూహంలో కలిసి కృష్ణుణ్ణి కీర్తన చేద్దాన్రా అనగానే అందరూ వచ్చారా, నేను ఒక్కదాన్ని రాలేదా? నేను ఒక్కదాన్ని రాకుంటే లోటా అని చమత్కారంగా ఒక చమత్కారమైనటువంటి ప్రబంధం తిరుప్పావై. అందరూ వచ్చారా, ఎవరన్నా రాలేదా, నా ఒక్కదా? మనం సామాన్యంగా అంటాం, ఒక వస్తువుని లేపేటప్పుడు అరే నువ్వు కూడా సహాయం పట్టురా, ఏ మీరందరూ పడుతున్నావు కదా, నా ఒక్కరితోనేమవుతుంది, నేను ఒక్కడిని పట్టకుంటే. ఒక బస్సును ముందుకు తోయాలంటే 90 మంది ఉన్నప్పుడు ఓ 10 మంది ఉన్నప్పుడు ఇంకోటి సహాయం పడితే ఇంకొంచెం ముందుకు తగులుతుంది. ఆ విధంగా అందరూ వచ్చారా, నాతోనేం పని ఉన్నది, నేనెందుకు అని ఈవిడ అంటున్నది. ఏమో మాటలు మాట్లాడకు, రా ఒకసారి బయటకు వచ్చి లెక్క పెట్టుకో, అందరు ఉన్నారా లేవా. సామాన్య డబ్బులు ఇచ్చినప్పుడు మనం అంటాం, సరిగా ఉన్నాయా, అన్నీ ఉన్నాయా లెక్క పెట్టుకో, అన్నీ ఉన్నాయా లేవా లెక్క పెట్టుకోవయ్యా లెక్క పెట్టుకో అంటాం. అట్లాగే అందరు ఉన్నారు వచ్చి లెక్క పెట్టుకో, సరే సరే లెక్క పెట్టుకోమన్నావు, నేను వచ్చి ఏం చేయాలి ఇప్పుడు? మీరు అందరు ఉన్నారు కదా, అందరూ వెళ్ళండి, నేను వచ్చి చేసే పని ఏమిటి అని ఆ లోపల ఉన్న ఆవిడ అడిగింది. అట్లా కాదు, మనకు కువలయాపీడం అనే ఒక ఏనుగు, తిరుప్పావు మొత్తము కూడా రామాయణం, భారతము, భాగవతము, విష్ణు పురాణం, భగవద్గీత సర్వశాస్త్ర సర్వపురాణ సమ్మేళనమైనటువంటిది తిరుప్పావై. తిరుప్పావులో లేనటువంటి విషయము లేనే లేదు. ఇది కేవలము పరమాత్మకు సంబంధించిందే, ఇతరమైనటువంటి లౌకికమైనటువంటి వ్యవహారం ఏదీ లేదు. లౌకికంగా కనబడుతుంది కానీ ధ్వని ప్రధానమైంది. శ్రీమద్ రామాయణం కూడా లౌకికంగా కనబడుతుంది మనకు. రామాయణం కూడా సామాన్యంగా ఒక శ్లోకం చదివితే ఒక అర్థం వస్తుంది, అంతరార్థం వేరే ఉంటుంది. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అంటుంది. సుమిత్రాదేవి రామచంద్రస్వామి అడవికి వెళుతూ ఉంటే లక్ష్మణస్వామి కూడా నేను వస్తానంటాడు. అనగానే అప్పుడు అక్కడ దశరథుడు రామచంద్రస్వామినే అయోధ్యకు వెళ్ళమని దశరథుడు అనలేదు, కైకేయితో అనిపించాడు. కానీ కైకేయి ఏమన్నది, రామచంద్రస్వామి ఒక్కడే అయోధ్యకు వెళ్ళాలి అన్నది. సీతాదేవి రాగానే సీతాదేవికి నారవస్త్రాలు కడితే వశిష్ఠుడు కోపగించాడు. ఏమమ్మా నీకు బుద్ధి జ్ఞానం ఉన్నదా, రామచంద్రస్వామిని అయోధ్యకు పొమ్మని చెప్పి అరణ్యానికి పొమ్మని చెప్పి సీతాదేవికి కూడా నారవస్త్రాలు కడుతున్నాను వశిష్ఠుడు కోపగించాడు. ఆ తర్వాత లక్ష్మణస్వామి కూడా రామచంద్రస్వామి వెంట వెళ్ళాడు, సోదరుడు కాబట్టి. లక్ష్మణస్వామి పోవలసిన పనే లేదు, అయోధ్యలో నిశ్చింతగా ఉండవచ్చు, ఆమె కోరుకోలేదు. కానీ సుమిత్ర అడ్డు చెప్పలేదు, అన్నయ్య నేను కూడా వస్తాను, పలుగు పార తట్ట ఆయుధాలు పట్టుకొని ఆయన రథం మీద ముందు నిలబడ్డాడు. సీతాదేవి సరే సరే ఆమె అప్పుడేమంటుంది, రామం దశరథం విద్ధి, రాముణ్ణి దశరథుడు అనుకో, మాం విద్ధి జనకాత్మజాం, నన్ను సీతాదేవిని నన్నుగా భావించు, అయోధ్యాం అటవీం విద్ధి, అడవిని అయోధ్యగా అనుకో, గచ్చతాత యదాసుకొని, నీవు సుఖంగా వెళ్ళు, నీ అన్నగారిని తండ్రిగా భావించు, సీతాదేవిని తల్లిగా భావించు, అడవిని అయోధ్యగా భావించు. ఇందులో ఆశ్చర్యం ఉన్నది మామూలుగా. కానీ రాముణ్ణి దశరథుడు, దశ అంటే పక్షి, గరుత్మంతుడు, రథంగా కలిగిన వాడు ఎవరు? శ్రీమన్నారాయణుడు. రాముడంటే ఎవరో కాదు నాయన, శ్రీమన్నారాయణుడు ఆయనగా తెలుసుకో. జనకాత్మజాం మాం విద్ధి, సీతాదేవి ఎవరో కాదు, మాం అంటే లక్ష్మీదేవి, సీతాదేవి లక్ష్మీదేవి. అప్పుడు రామచంద్రస్వామి అంటే పక్కనే అమ్మవారు ఉంటుంది కదా, తల్లిగా భావించు, మామంటే లక్ష్మీదేవి భావించు. అయోధ్యాం అటవీం విద్య, అడవిని అయోధ్యగా భావించు, అయోధ్య అంటే వైకుంఠం, వెళ్ళు అన్నది. ఇది సామాన్యమైనటువంటి శ్లోకాన్ని విశేషార్థంగా చెప్పడం జరుగుతుంది. అందుకని తిరుప్పావైలో కూడా అనేకమైన విశేషార్థాలు చెప్పడం జరిగింది. అటువంటి కువలయాపీడం అనేటువంటి ఒక పెద్ద ఏనుగును కృష్ణుణ్ణి పడగొట్టడానికి కంసుడు ప్రేరేపిస్తే అవలీలగా ఆ మదగజాన్ని కంసుని ముందే అమాంతం దిగ్గున 8 సంవత్సరాల పిల్లవాడు ఒక్క ఉదుటున లేచి దాని మీద దునికి దాన్ని అంకుశంతో పొడిచి సంవరించినాడు. అటువంటి కృష్ణ పరమాత్మ దగ్గరికి ఆయనను గానం చేయడానికి పోదాం రావమ్మ అంటూ ఈ యొక్క 15వ పాశురంలో ఆ లోపల పడుకోని ఉన్నటువంటి చెలికత్తెను వాద ప్రతివాద రూపంలో Godadevi ఆమెను నిద్ర నుండి మేలుకొలుపుతున్నది. 16వ పాశురము తర్వాతి రోజు అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.